హలో
సార్ నమస్తే అండి.
చెప్పండి.
నేను హ్యూమన్ రైట్స్ నుండి వర్కింగ్ ప్రెసిడెంట్ సార్.
చెప్పండి అండి, చెప్పండి.
ఇది రాత్రి మన ఇది మీ పాస్టర్స్ లో ఒకటి గొడవ జరిగింది కదా సార్.
అవునండి, అవును.
అది మనకి వాళ్ళ తరపు నుండి ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
అవునవునండి. దాని మీద యాక్షన్.
అది నైట్ మీటింగ్ ఏదో గొడవ జరిగింది కదా సార్.
అవునవునండి, అవునవును. దాని మీద చూస్తున్నామండి అది.
అదే ఓకే. అబ్బాయి ఇంకోటి ఏంటంటే ఎవరితోనో ఫోన్ కాల్స్ మాట్లాడాడంట. అదేదో ఒకసారి ఇన్వెస్టిగేషన్ లో చూడండి సార్ అది.
ఓకే ఓకే అండి, ఓకే.
తర్వాత ఇప్పుడు అది ఎట్లా ఎట్లా చేస్తున్నారు కేసు అది?
చేస్తున్నాం, దాని మీద చేస్తున్నాం, అది చేస్తున్నాం, దాని మీద కూడా తీస్తున్నాం దాన్ని.
అంటే
ప్రాపర్ ఎంక్వైరీ తీస్తున్నాం అండి.
ప్రాపర్ ఎంక్వైరీ జరుగుతుందా? ఒకవేళ ఈ రోజు నైట్ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వండి సార్. ఈ రోజు నైట్ కూడా ఒక ఇద్దరు కానిస్టేబుల్,
ఓకే ఓకే అండి, ఓకే అండి, ఇస్తాం ఇస్తాం పక్కా అండి అది.
ఎందుకంటే కదా. సరే సార్, ఒకసారి మళ్ళా ఇది అయిపోయిన ఎఫ్ఐఆర్ అయినాక ఒకసారి నాకు కాపీ ఏమైనా సెండ్ చేయగలరా? హలో.
హలో, ఇస్తామండి, దాన్ని ఎంక్వైరీ ఇస్తాం. అది దాని మీద పంపించేసి నైట్ కూడా పంపించేసి తీసుకొని వచ్చాం అందరినీ.
Okay sir.
వాళ్ళ ఎవడో దాడేసిండో నైట్ వెంపడే 100 కాల్ రాగానే విత్ ఇన్ 10 మినిట్స్ లో మా వాళ్ళు అక్కడ ఉన్నారు.
Okay okay sir, okay
అందులో ఎలాంటి నెగ్లిజెన్స్ ఉండదు, అంత ప్రాపర్ గా చూస్తాం, ప్రాపర్ వాళ్ళకు కూడా ఇస్తాం.
okay sir, okay okay అండి.
ఓకే అండి, ఓకే అండి, Okay అండి, రైట్.
Thank you sir, thank you.